Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యాంశము మార్కు సువార్త 4వ అధ్యాయం 35వ వచనం. అద్దరికి పోవుదము. ఆమెన్, హల్లెలూయా. ఈ వాక్య భాగం నుండి ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియులారా, మన జీవిత ప్రయాణంలో మరి ముఖ్యంగా విశ్వాస నావలో మనం సాగుచున్నప్పుడు మనకి యేసు సహాయం ఎంతో అవసరమై ఉన్నది. ఆమెన్. ఎందుకంటే మన జీవిత యాత్రలో మరి ముఖ్యంగా మన ఆధ్యాత్మిక జీవితంలో మనం మన గురి యొద్దకు చేరుకోవాలంటే యేసు యొక్క సహాయం ఎంతగానో మనకి అవసరమై ఉన్నది. ఆమెన్, హల్లెలూయా. మనం ఒంటరిగా ఏ పని అయినా పూర్తి చేయలేము, కానీ యేసు సహాయముతో మనం ఏ పనిలోనైనా సరే విజయాన్ని పొందుకోగలం. దేవునికి స్తోత్రం. మరి ముఖ్యంగా అద్దరికి పోవుదము అని మార్కు సువార్త 4వ అధ్యాయం 35వ వచనంలో అన్న యేసు మాటలు మనకి ఎలాగూ ధైర్యాన్ని ఇస్తున్నాయి కనుక ఇక మనం ఎంత మాత్రమూ కూడా దిగులు పడవలసిన అవసరం లేకుండా ధైర్యంగా అద్దరికి అనగా మన ఈ లోక ప్రయాణం ముగించుకుని ఆ ప్రభువుతో నిత్యము ఉండే ఆ పరలోకానికి వెళ్ళవచ్చు. ఆమెన్, హల్లెలూయా. యేసు మనలో మనతో ఉండగా మన ఆత్మీయ యాత్రలో ఏ విధమైన తుఫాను వంటి పరిస్థితులు ఎదురైనా సరే, అవి మనకి అడ్డంకులుగా మారినా సరే, మనం భయపడక అద్దరికి చేర్చగల ఆయన మీద నమ్మకం ఉంచి మన ఆత్మీయ జీవితంలో ముందుకి సాగిపోదాము. ఆమెన్. దేవునికి స్తోత్రం. అద్దరికి మనం పయనమైపోతున్నప్పుడు మనకి ఎదురయ్యే కెరటాలకు కూడా మనం ఎంత మాత్రమూ కూడా భయపడనక్కర్లేదు. ఎందుకనగా గాలిని సముద్రమును నియంత్రించే శక్తిమంతుడు మనతో ఉన్నప్పుడు మనం ధైర్యం కలిగి ఉండొచ్చు. ఆమెన్, హల్లెలూయా. ఎందుకనగా అద్దరికి తీసుకువెళ్తాను అన్న యేసు వాగ్దానం మనకి ఎలానో ఉంది. వాగ్దానం చేసిన మన దేవుడు నమ్మదగినవాడు, నీతిమంతుడు కనుక వాగ్దాన నెరవేర్పుగా మనల్ని ఏం జరిగినా సరే తనతో కూడా తన రాజ్యానికి వారసులుగా చేయగల సమర్థుడైన దేవుడు. ఆమెన్. దేవునికి స్తోత్రం. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఎంతో సౌకర్యవంతంగా ప్రయాణిస్తున్న విమానయానము అనుకోకుండా అస్తవ్యస్తం అయ్యే పరిస్థితిలో పడింది. అప్పుడు అక్కడ సీటు బెల్టులు బిగించుకొనమని చెప్పబడిన కెప్టెను ఆ స్వరము, కెప్టెన్ యొక్క స్వరము విమానంలో డ్రింకులు అందించే సేవకు అంతరాయం కలిగించింది. త్వరలోనే విమానము గాలి చేత కొట్టబడిన సముద్రంలోని ఓడవలే అటు ఇటు ఊగసాగింది. ఆ అసాధారణ విపత్తులో మిగిలిన ప్రయాణికులందరూ ఎలాగో సంభాళించుకోవడానికి ప్రయత్నిస్తుండగా లేదా కొంత కలవరపడుతూ ఉండగా అక్కడ ఉన్న వారందరిలో ఒక చిన్న అమ్మాయి మాత్రం పుస్తకం చదువుతూ చాలా నెమ్మదిగా ప్రశాంతంగా కూర్చుంది. విమానం నేల మీద దిగిన తర్వాత, అనగా ఆ ప్రమాదం నుండి వారందరూ తప్పింపబడిన తరువాత, ఎందుకామె అంత ప్రశాంతంగా ఉండగలిగిందోనని ప్రశ్నించారు. అప్పుడు ఆ చిన్నారి ఇలా స్పందించింది, మా నాన్నే విమానం నడిపే పైలట్.
మరియు అతడు నన్ను ఏ విధంగానైనా సరే క్షేమంగా ఇంటికి తీసుకువెళ్తాడు అన్న భరోసాను తన తండ్రిపై తనకుందని చెప్పడం అక్కడ చాలా మందికి ఆశ్చర్యానికి గురి చేసింది. ఆమేన్, హల్లెలూయా. ఈ లోక సంబంధిత తండ్రి మీదే ఆ చిన్నది అంత నమ్మకం, భరోసా కలిగి ఉంటే మరి మన పరలోకపు తండ్రి మీద మనం మరి నిశ్చయంగా 100% నమ్మకం ఉంచవచ్చు. ఆమేన్, హల్లెలూయా. యేసు యొక్క శిష్యులు వృత్తిరీత్యా జాలురులైనప్పటికీ వారు తమ పడవను ముంచివేసేంతగా భయపెట్టే ఆ తుఫానును చూసి భయపడ్డారు. వారు యేసు యొక్క మాటలను అనుసరిస్తున్నారు. మరి ఇది ఎందుకు సంభవిస్తున్నది అని మార్కు సువార్త 4:35-38 వచనాల్లో మనం గమనించాలి. ఆయన వారితోనే ఉన్నాడు కదా, కానీ దోనె నిజంగా అమరమున తలగడ మీద ఆయన నిద్రిస్తున్నాడు. వారు ఆ విధంగా అంటే ఆ దినమున మనము ప్రభువు మాటలు విని ఆ ప్రకారము చేసినంత మాత్రమున మన జీవితములలో తుఫానులు ఉండకుండా ఉండవు అని ఈ వాస్తవాన్ని వారు కూడా అక్కడ నేర్చుకున్నారు. అనగా తుఫాను లాంటి పరిస్థితులు మనకి ఎదురైనా సరే ఎదురవ్వకుండా ఉండవు, కానీ ఎదురైనా సరే ఆ తుఫానులో మనకి యేసు సహాయం ఉంటుంది. ఆయన సహాయం, ఆయన తోడు మనకున్నప్పుడు అటువంటి పరిస్థితుల నుంచి ఆయన మనల్ని కాపాడగల సమర్థుడు. ఆమెన్. ఈ విషయాన్ని మనం ఆ రోజు శిష్యులే కాదు కానీ మనందరం కూడా గుర్తించవలసిన వారమై ఉన్నాము. ఆయన వారితో ఉన్నాడు కనుక ప్రభువు మనల్ని తీసుకుని వెళ్తున్న చోటికి వెళ్లకుండా ఆ తుఫాను మనను ఆపలేదు అని అక్కడ శిష్యులు గమనించారు. అలాగే ఈరోజు మనం కూడా గమనించవలసిన అవసరం ఉన్నది. నేడు మనం ఎదుర్కొంటున్న తుఫాను ఒక రహదారి ప్రమాదమో, లేక నిరుద్యోగమో, లేక ఇంకేదైనా శ్రమైనా అయిండొచ్చు. అయినా అంతా పోగొట్టుకోలేదు అనే విశ్వాసమును మనం కలిగి ఉండవచ్చు. ఇక అంతా అయిపోయింది, సమాప్తం అనే ఆలోచన మనలో ఎప్పటికీ రాకూడదు. ఎందుకంటే ప్రభు మనతో ఉన్నాడు. అలాంటి పరిస్థితి మనకి ఎప్పటికీ రాకుండా ఆయన సహాయము చేయగలడు. మన పైలట్ అనగా మన యేసు ఆ తుఫానును సంభాళించగలడు, మనలను క్షేమంగా ఇంటికి చేర్చగలడు. ఆమేన్. యేసు మన లంగరై ఉండగా మనము తుఫానుకి భయపడవలసిన అవసరం ఎంత మాత్రమూ లేదు. ఆమేన్. దేవునికి స్తోత్రం.